వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు వాటర్ లేక ఇబ్బంది పడుతున్నారని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లగా వెంటనే ఎమ్మెల్యే నిధుల నుండి లక్షా యాభై వేలు బోరు మోటార్ మంజూరు చేయడమే కాకుండా దానికి కావాల్సిన సామాగ్రిని మాదిగ కమ్యూనిటీ హాల్ కు మోటార్ రిపేర్ అయినందున కొత్త మోటార్ కావాలని దృష్టికి తీసుకెళ్లగా వెంటనే అరవై వేల రూపాయలు విలువ గల మోటార్ను కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అడిగిన వెంటనే మంజూరు చేసిన ప్రభుత్వ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ కి గ్రామ ప్రజలు, మాదిగ కుల సంఘం సభ్యులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కృతజ్ఞత తెలియజేశారు. ఈ కార్యక్రమం రూరల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వకులాభరణం శ్రీనివాస్, గ్రామ శాఖ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ పాలకుర్తి పరశురాములు, మాజీ ఎంపీటీసీలు బొడ్డు రాములు, అంజనీ కుమార్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రోమాల ప్రవీణ్ కుమార్, మాజీ సర్పంచ్ పిట్టల వెంకటేష్, బొడ్డు నారాయణ, ఈర్షానాథ్, సామల రాజు, మాదిగ సంఘం అధ్యక్షులు రోమాల ఆసయ్య, కమలాకర్, ఉపాధ్యాయులు సదానందం, ప్రసాద్, విద్యార్థులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు ఎస్సీ కమ్యూనిటీ హాలు దగ్గర ఇంతకు పూర్వము పెద్దలు అప్పుడుగా ఎంపీగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారి నిధుల నుంచి ఇక్కడ బోర్ వేయడం జరిగింది. దీనికి మోటారా లేదని, ఉన్న మోటార్ ఖరాబ్ అయిందని చెప్పగానే పెద్దలు గౌరవనీయులు మన ప్రాంత ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్పు ఆదిశీనన్న గారికి దృష్టికి తీసుకుపోగానే మరి వెంటనే మోటార్ గురించి అరవై వేల నిధులను మరి రిలీజ్ చేసి వెంటనే ఇక్కడ మరి ఆ బోర్ను ఫిట్ చేయాలని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ప్రైమరీ స్కూల్ లోపల పిల్లలకు వంటకు చాలా కష్టంగా ఉన్నదని చెప్పి మరి వాళ్ళు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు విన్నవించినప్పుడు మరి అది కూడా తొందరలో పడిన విద్యార్థులందరికీ కూడా కష్టం కాకుండా మరి మధ్యాహ్న భోజనానికి కష్టం కాకుండా వెంటనే మరి పాఠశాలలకు ఏ విధమైనటువంటి అవసరాలున్నా ఫస్ట్ విడతగా మరి ఎమ్మెల్యే గారు వారి యొక్క సమస్యలు తీర్చేందుకు ముందుకు వస్తున్న తరుణం లోపల మరి మనకు ప్రైమరీ స్కూల్ కాడ కూడా మరి మోటరా బావి మన కరెంటు మోటరాను బోర్ వేయడం జరిగింది. దాన్ని కూడా లక్ష యాభై వేల రూపాయలు మరి వెచ్చించడం జరిగింది. ఇంకా కూడా ఈరోజు ఇంకా లక్ష యాభై వేల రూపాయలు కూడా మరి స్కూలుకు అవసరం ఉన్నట్టుంటే మరి ఇద్దామని చెప్పి కూడా మరి ఎమ్మెల్యే గారు చెప్పారు. దాన్ని కూడా వంట ఇది మన కిచెన్ షెడ్ కోసం కూడా మరి వేయడం జరుగుతుంది. అంతకుముందు కూడా నాలుగు లక్షల రూపాయలు మరి శాంక్షన్ చేయడం జరిగింది. ఈ కన్సర్న్ ఇండియా వాళ్ళు వాళ్ళు ఈ బాత్రూమ్లు లాట్రూమ్లు కట్టింది కాబట్టి ఆ నాలుగు లక్షల రూపాయలు అట్లే ఉన్నాయి. దాన్ని కూడా మనం దేనికన్నా స్కూల్కు ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది కాబట్టి తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి లోపల ఈ మన గ్రామానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాల లోపల ఎమ్మెల్యే గారు ముందుంటారు కాబట్టి, ఎందుకంటే ఎమ్మెల్యే గారికి ఈ గ్రామానికి అభినయ సంబంధం ఉన్నది కాబట్టి తప్పకుండా మన.